అయ్యా, ఇద్దరు పిల్లలు తాగుతూ చూశానయ్యా. వాళ్ళు తెలుసయ్యా, నాకు అందరూ తెలుసయ్యా. మొత్తం అయ్యా, మొత్తం బెడకాయ తీసుకేశారు. 5 సార్లు చూసారు. రెండు దుప్పట్లు వేసి, వాటి గారు రూమ్లో వేసి అయ్యా అయ్యా నడుము వెనక తీసేశారయ్యా. నడుము పని చేయట్లేదు నాకు. నా పిల్లలకి అన్యాయం అయిపోయినాయి. నేను అమ్మో, నేను చేయలేనయ్యో. అమ్మో అమ్మా, శ్వాస అంతలేదమ్మా, నాకేదో అయిపోయిందమ్మో నాయనా. అయ్యా అమ్మా.
మందు తాగుతున్నారు, నువ్వు చూసి కిందకు వచ్చావా?
వార్డెన్ గారు తాళం కూడా పగలగొట్టి ఆమె తీసుకెళ్తుంది కూడా వార్డెన్ గారి రూమ్లోనేనండి. మీరు అది కూడా
చూసి నువ్వు కిందకు వచ్చేసావు.
జ్యోతి అండి. మా అమ్మగారు గొల్లపల్లి జెడ్పీహెచ్ఎస్ స్కూల్ బాయ్స్ హాస్టల్లో చేసింది. మా అమ్మ మధ్యాహ్నం 3ంటికి పిల్లలు కనిపించట్లేదని డాబా పైకి వెళ్ళింది. ఆ క్రమంలో పిల్లలు పైన మందు తాగుతూ కనిపించారు. ఏంటయ్యా మీరు ఈ పనులు చేయడం అని చెప్పి మా అమ్మ మందలించడంతో ఆ పిల్లలు మా అమ్మ రిటర్న్ మళ్ళీ కిందకి రావడమే దుప్పటి ముసుగేసి ఇట్లా గొంతుకు బిగించి కొట్టడం జరిగింది. మా అమ్మ అరిసినా కానీ వదల్లా. తర్వాత కింద పడేసి నడుము మీద కూర్చుని బాగా గట్టిగా బలంగా లాగి కొట్టడంతో మా అమ్మ స్పృహ తప్పి కింద పడిపోయింది. ఆ క్రమంలో మాకు ఫోన్ చేసింది. ఫోన్ చేయంగానే మేము వెంటనే రెస్పాన్స్ అయ్యి మా తమ్ముడు నేను వచ్చాం. రాగానే మాకు ఇలా జరిగింది, ఇలా జరిగింది అని చెప్పింది సార్. అది అందుకని మేము తీసుకొచ్చి పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేసి మేము గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకొచ్చాం.
మొత్తం ఎంతమంది పిల్లలు కొట్టారు?
ఒక 10-15 మంది పిల్లలు ఉంటారండి.